కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నూతనంగా రూపొందించిన లోగోను జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి శుక్రవారం ఆయన ఛాంబర్లో ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో ప్రెస్ క్లబ్ చేస్తున్న కార్యక్రమాలు అడిగి తెలుసుకొని అభినందించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్, కార్యదర్శి డి మోహన్లు మాట్లాడుతూ సుమారు నూట ముప్పై మూడు మంది సభ్యులు గల తమ కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందన్నారు. క్లబ్ రూపొందించిన లోగో ప్రతి సభ్యునికి అందిస్తామని, అలాగే ప్రభుత్వ కార్యాలయాలలో అధికారులకు తెలిసేలా గోడకు అంటిస్తామన్నారు. ఇటీవల జర్నలిస్ట్ కుటుంబ సభ్యులకు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించామన్నారు. త్వరలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior journalist Anjibabu, executive body సభ్యులు దడాల ఏడుకొండలు, వీధి గోపీనాథ్, ఆకిళ్ల శ్రీనివాస్, గోనా సురేష్, గుండు శ్రీనివాసరావు, కేసీసీ శ్రీనివాస్, స్వతంత్ర టీవీ శ్రీధర్, సిటీ కేబుల్ ప్రసాద్, వినయ్, సతీష్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి executive body members, governing body, అలాగే సభ్యులు అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దీనికి కారణం చాలామంది బైక్ మీద వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రెస్ అండ్ స్టిక్కర్లు వేసుకున్నారు. దానివల్ల పోలీసులు చాలా ఇబ్బంది పడుతున్నారని చె- మా దృష్టికి వచ్చింది. దీంతో కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అని చెప్పి ఒక స్టిక్కర్ కూడా చేయించాము. దాంతోపాటు ప్రతి ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర మా నూట ముప్పై మూడు మంది సభ్యులతో ఓ లిస్టు కూడా చేయించ చే- చేయించడం జరిగింది. అది కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా అందించడం జరుగుతుంది. అయితే దీనికి ప్రధాన కారణం కొంతమంది నకిలీ రిపోర్టర్లు వెళ్ళి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలవడం, మీరు రిపోర్టర్లు అని చెప్పడం, అలా ఇబ్బంది పెడతారని చెప్పి కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా మా దృష్టి తీసుకురావడం జరిగింది. దీంతో ఈరోజు కలెక్టర్ గారితో ఆ నూట ముప్పై మూడు మంది సభ్యులతో కూడిన స్టిక్కర్ ఒకటి, అలాగే బైక్స్ మీద అంటించిన కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ బైక్ మీద స్టిక్కర్ అంటించడానికి అది కూడా మేము రెడీ చేశాము. అయితే కలెక్టర్ గారు ఈ రోజు నుంచి అది స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. అయితే దీనికి ఇలాగ కలెక్టర్ గారు స్టార్ట్ చేయడం మేము మా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి, మా సభ్యుల నుంచి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
మోహన్ గారు మాట్లాడండి.